సమస్తమును సమకూర్చి మేలు కొరకు జరిగించే దేవాది దేవుని సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత దేవుని మాటలు వినటానికి దేవుడు చూపించిన ఆ కృపను బట్టి, ఆయన కృప మహాదైశ్వర్యాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఒక చక్కటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడే విధంగా దైవ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దావీదు సంకీర్తన కీర్తన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచ్చిన భాగాన్ని మనం దేవుని యొక్క వాక్యములో చూడగలిగితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని భక్తుడైన దావీదు ఈ చక్కని మాటను ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకు దావీదు ఇటువంటి మాటను మాట్లాడాలి అని మనం ఆలోచన చేయగలిగితే, నేడు అనేక మంది ఎంతో శ్రమ, ఎన్నో కష్టాలు, ఎంతో లేమి కలిగిన జీవితాన్ని, ఇబ్బందులు కలిగిన జీవితాన్ని చాలామంది వ్యక్తులు అనుభవిస్తూ ఉంటున్నారు. జీవితంలో పడి చెడి పతనమై జీవితంలో పైకి రాలేక, జీవితంలో అభివృద్ధి చెందలేక ఎన్నో కుటుంబాలు ఆ విధంగా విచ్ఛిన్నమైపోతూ ఉంటున్నాయి. కనుక మన దేవుడు ఎవరు అని మనం చూడగలిగితే, మనకు దేవుడు కాపరిగా ఉండి మన జీవితంలో ఎటువంటి లేమి ఇబ్బంది లేకుండా చేయటానికి ఆయన సరిపోయిన దేవుడు అని దేవుని యొక్క లేఖన భాగం ఆ విధంగా ఈ ఉదయకాల సమయంలో సెలవిస్తూ ఉంది. మనము వాక్యములో చూడగలిగితే యోహాను సువార్త పదవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన భాగంలో భక్తుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని అని ఆ దేవదేవుని యొక్క కాపుదల గురించి యోహాను సువార్త పది పద్నాలుగులో దేవుడే మనతో తన దాసుని ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు మన జీవితంలో ఆయన మంచి కాపరని, ఆయన గొప్ప కాపరని, ఆయన చెడ్డ కాపరి కాదని, మన జీవితాలను మంచిగా నడిపించి ప్రోత్సాహపరిచి మన జీవితంలో దేవుని ఆశీర్వాదాలు ఉండే విధంగా చేసే కాపరని ఈరోజు దైవలేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈ లోకంలో ఎవరు మంచి కాపుదల, కాపరి భద్రత కలిగిస్తారు అని అంటే దేవుడు తప్ప మరొక వ్యక్తి ఈ లోకంలో ఏ మనుషునికి ఏ మనుషుడు కూడా క్షేమమును కలుగు చేయలేడు, కలుగు చేసుకోలేడు. దేవుడు ఒక్కడు మాత్రమే నమ్మదగినవాడు. ఆయన కాపుదల, ఆయన భద్రత ఏ విధంగా ఉంటుంది తన ప్రజల పట్ల, బిడ్డల పట్ల అని మన వాక్యములో కాస్త చూడగలిగితే, బైబిల్ గ్రంథములో యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండు వచన భాగం. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం పదకొండు వచన భాగంలో ఒక చక్కని లేఖన భాగం మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆయన గొర్రెల కాపరి వలె ఆయన తన మందను ఆయన మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును అని ఈ బైబిల్ గ్రంథంలో ఈ చక్కని ఈ మాటను మనం చూస్తూ ఉంటున్నాం. ఒక కాపరి ఏ విధంగా తన మందను ఆయన మేపుతాడో ఆ విధంగా తన ప్రజలమైన మనలను దేవుడు కాపరిగా ఉండి ఆయన సమృద్ధిని మనకు కలుగు చేస్తాడు అని దైవవాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, తన బాహువుతో గొర్రె పిల్లలను ఆయన రొమ్మున ఆనించుకొని మోయును అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. గొర్రె వేరు, గొర్రె పిల్ల వేరు. గొర్రె నడవగలదు, ప్రయాణము చేయగలదు. ఒక మాటలో చెప్పాలంటే అది బలమైనది, అది బలహీనమైనది ఏమీ కాదు. కానీ గొర్రె వేరు, గొర్రె పిల్ల వేరు. గొర్రె పిల్ల చిన్నది కనుక, బలహీనమైనది కనుక ఆయన రొమ్మును ఆనించుకొని ఎత్తుకొని ఆయన మోయును అని బైబిల్ గ్రంథములో ఆ విధంగా దైవలేఖన భాగం మనతో మాట్లాడుతూ ఉంది. మూడవదిగా ఆయన కాపుదల తన ప్రజల పట్ల ఏ విధంగా ఉంటుంది అని చూడగలిగితే యెషయా గ్రంథం నలభై అధ్యాయం అదే పదకొండు వచన భాగంలో భక్తుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును అని బైబిల్ గ్రంథంలో ఈ మాటను చూస్తూ ఉంటున్నాం. గొర్రె వేరు, గొర్రె పిల్ల వేరు, పాలిచ్చే ఆ గొర్రె తల్లి గొర్రె వేరు. అనగా ఒక మాటలో చెప్పాలంటే దేవుడు ప్రతి వారికి కావలసిన భద్రత ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎటువంటి క్షేమము భద్రత అవసరమో తగిన సమయమందు తగిన కాలమందు మన స్థితిని బట్టి, మన పరిస్థితిని బట్టి మన జీవితంలో ఎప్పుడు ఎక్కడ ఏమి జరగాలో ఏది జరగనయ్యుందో ఆ దేవుడే మన జీవితంలో సమస్తము కూడా సమకూర్చి మేలు కొరకు జరిగిస్తారు అని దేవుని వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నువ్వు ఎవరివైనా కావచ్చు, నువ్వు ఏ వ్యక్తివైనా కావచ్చు, నీ జీవితంలో దేవుడు మాత్రం కాపుదల, భద్రత కలిగించే దేవుడిగా ఆయన ఉన్నాడు అని చెప్పటంలో ఎంత మాత్రం కూడా సందేహము లేదు అని ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినము ఆలోచన చేయగలగాలి. అయితే దావీదు సంకీర్తన ముప్పై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచన భాగం, ముప్పై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచన భాగం ఈ విధంగా దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కూడా కొదువు లేదు అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. ఒక వ్యక్తి సమృద్ధిగా జీవించాలంటే, ఒక వ్యక్తి కొదువు లేకుండా జీవించాలంటే, ఒక వ్యక్తి లేమి లేకుండా జీవించాలంటే దేవుణ్ణి కలిగి ఉండాలి, దేవుని మీద ఆధారపడి జీవించాలి. రెండవదిగా దేవుని పట్ల భయభక్తులు కలిగి, భయభక్తులు దేవుని మీద నిలిపి ఒక వ్యక్తి ఆ విధంగా జీవించగలిగితే భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువు లేకుండా దేవుడు సమృద్ధిని ప్రసాదిస్తాడు అని ఈ వాక్య భాగంలో మనం ఈ దినమున ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. మరొక వాక్యం మనం చూడగలిగితే బైబిల్ గ్రంథములో దేవుని భద్రత ఎంత గొప్పదో, ఏ విధంగా ఉంటుందో అని మనం చూడగలిగితే ఎనభై నాలుగవ దావీదు సంకీర్తన పదకొండవ వచన భాగం. ఈ పదకొండవ వచన భాగంలో దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి అని ఏ మేలును చేయక మానడు అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తున్నాం. ముప్పై నాలుగు తొమ్మిదిలో భయభక్తులు కలిగి ఉంటే దీవెన అని చూస్తున్నాం. ఎనభై నాలుగు పదకొండులో యథార్థముగా జీవించినట్లయితే దీవెన అని మనం చూస్తున్నాం. క్రైస్తవుడు ఎప్పుడు కూడా యథార్థమైన జీవితం కలిగి భయభక్తి దేవుని మీద కలిగి ఉంటే అటు జీవితం తన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి దేవుడు తప్పనిసరిగా మేలు చేసే దేవుడిగా ఉంటాడు, మేలు చేస్తాడు అని ఈరోజు ఈ లేఖన భాగంలో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. చివరిగా ఒక వాక్యం మనం చదువుకుంటే బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడి ఉంది. ఈరోజు ఆ మాటకు ఒక వ్యక్తి కట్టుబడి ఒక వ్యక్తి బద్ధుడై నమ్మకంగా నమ్మకస్తునిగా జీవించగలిగితే ఆ దీవెనలన్నీ మన జీవితంలోనికి రావటానికి పరిశుద్ధాత్మ దేవుడు తప్పనిసరిగా సహాయము చేస్తాడు. ఫిలిప్పీ పత్రిక నాలుగు పంతొమ్మిదిలో ఒక మాట వ్రాయబడి ఉంది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అనే మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా మన దేవుడు ఎవరు అనంటే ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన ధనఘనతలు కలిగినవాడు, ఆయన చేతిలో నిత్య సుఖములు కలవు అని దేవుని వాక్యములో దేవుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. అనగా ఒక మాటలో చెప్పాలంటే దేవుడు ఐశ్వర్యవంతుడు. మనకి కాపరిగా ఉన్న ఆ పరమ తండ్రి ఐశ్వర్యవంతుడైన ధనఘనతలు దీవెన కలిగిన దేవుడైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దీవించే దేవుడైన ఈరోజు ఆయన మన జీవితంలో గొప్ప దీవెన, కృప, క్షేమమును, ఆశీర్వాదాన్ని ఇవ్వాలి అని ప్రభు ఈరోజు మన పట్ల ఆయన చూస్తున్నాడు అని ఈరోజు మనం నమ్మి విశ్వాసంతో ముందుకు సాగాలి, వెళ్ళాలి. ఆ తదుపరి మన వాక్యంలో చూడగలిగితే క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని దేవుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. మనకి కాపరిగా ఉన్న ఆ పరమ తండ్రి ఆయన మహిమలో మన అక్కర ఏమై ఉందో మన అక్కరను తీర్చే విషయంలో దేవుడే తన మహిమను మన పట్ల కృమ్మరించి మన జీవితంలో దేవుడు సహాయం చేస్తాడు అని ఈ దినం దైవవాక్యం ఆ విధంగా చెబుతూ ఉంది. కనుక ప్రభు బిడ్డలమైన మనం దేవునిలో, దేవుని సముఖంలో, దేవుని పాదముల చెంత ఆ విధంగా మనం ఉంటూ దేవుని కొరకు ముందుకు సాగిపోదాం. అటువంటి కృపా కనికరం మన జీవితంలో దేవుడు మనకు సహాయము దయచేసి ఈ ఉదయకాల సమయంలో దేవుని దేవుని మన కుటుంబానికి మనకి ప్రాప్తించునుగాక. ఆమేన్, ఆమేన్.